హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు మీకు హెల్తీగా ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ. గోధుమ రవ్వతోటి ఊతప్పం ఎలా చేయాలో చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. షుగర్ పేషెంట్స్కైనా బరువు తగ్గాలనుకునే వారికైనా చాలా ఉపయోగపడుతుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఊత ఊతప్పం కోసం నేను ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నానండి. గోధుమ రవ్వ అనేది చాలా మంచిదండి హెల్త్కి. అలాగే ఒక అరకప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఒక కప్పు వరకు మందపాటి అటుకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మందపాటి అటుకులు వేసుకోండి. అలాగే ఒక అరకప్పు పెరుగు వేసుకోండి. మనం ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు అనేది వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. వీటన్నింటిని బాగా కలిసే విధంగా కలుపుకోండి. మనం ఇది ఇన్స్టెంట్గా చేస్తాం కాబట్టి ఈ రవ్వ మిశ్రమాన్ని మనం ఒక పది నిమిషాల వరకు అయితే నానబెట్టుకోవాలండి. దానికోసం నేను మరొక కప్పు వరకు నీళ్ళు అయితే వేస్తున్నాను. ఈ రవ్వ నానడం వల్ల నీళ్ళు అనేది పీల్చుకుంటుంది కాబట్టి ఇక్కడ నేను రెండు కప్పుల వరకు అయితే నీళ్ళు వేసుకున్నాను. ఈ నీళ్ళంతా మంచిగా కలు కలుపుకోండి. తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే నాననివ్వండి. ఇలా నానబెట్టుకుంటే మనకు ఈ ఊతప్పం అనేది చాలా సాఫ్ట్గా బాగా వస్తుందండి. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ రవ్వ అనేది నీళ్ళు మొత్తం పీల్చేసుకొని ఇలా గట్టిగా అయిపోయిందండి ఈ మిశ్రమం అనేది. ఈ విధంగా మరొకసారి అంతా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఈ మిశ్రమాన్ని సగం వేస్తున్నానండి నేను. మొత్తం ఒకేసారి వేస్తే మిక్సీలో గ్రైండ్ అవ్వదు సరిగా కాబట్టి ఒక సగం మాత్రం ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా ఈ మిశ్రమాన్ని వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు మరీ ఎక్కువగా వేయకూడదు, పిండి లూజ్ అయితే మనకు ఊతప్పం అనేది పర్ఫెక్ట్గా రాదు. కొంచెం చిక్కగా ఉండే విధంగానే రుబ్బుకోండి. మనం దోశ కోసం ఎలా అయితే కొంచెం తిక్కుగా పట్టుకుంటామో మిక్సీ అనేది అలా అలాగే ఈ మిశ్రమాన్ని కూడా గ్రైండ్ చేయండి. మిగిలిన మిశ్రమం కూడా నేను కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. దాన్ని కూడా ఇదే గిన్నెలోకి వేసుకుంటున్నాను.
ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి మంచిగా గరిటెతోటి కలుపుకోండి. నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఇంత థిక్నెస్తో ఉండాలండి పిండి, అప్పుడే మనకు ఊతప్పం పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక క్యారెట్ని సన్నగా తురుముకున్నానండి. ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకున్నానండి. వీటన్నింటినీ ఈ రవ్వ మిశ్రమంలో వేసేసుకోండి. ఈ క్యారెట్ అనేది హెల్త్కు చాలా మంచిదండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇందులో కావాలంటే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, క్యాప్సికమ్, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ క్యారెట్, ఆనియన్ మాత్రమే వేసుకున్నాను. అలాగే ఒక రుచికి సరిపడా ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. వీటన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా హెల్తీగా వెజిటేబుల్స్ తోటి ఇలా గోధుమ రవ్వతోటి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఊతప్పం అనేది హెల్త్కు కూడా చాలా మంచిది. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం. దీంట్లో ఒక అర స్పూన్ వరకు వంట సోడా వేస్తున్నానండి. బేకింగ్ సోడా అంటాం కదా అది. ఇది వేయడం వల్ల కూడా మనకు ఈ ఊతప్పం అనేది స్పాంజిగా మెత్తగా వస్తుంది. ఇలా అంతా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేయండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నాను కాబట్టి ప్యాన్కి నూనె వేయట్లేదు. మీరు ఐరన్ ప్యాన్ తీసుకున్నట్లయితే ప్యాన్కి ముందు కొంచెం నూనె అనేది అప్లై చేసుకోండి. తర్వాత ఒక రెండు గరిటెల ఈ రవ్వ మిశ్రమాన్ని వేసుకోండి. కొద్దిగా మందంగానే స్ప్రెడ్ చేసుకోండి. ఇది ఊతప్పం కాబట్టి కొంచెం మందంగానే ఉంటే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే ఈ ఊతప్పం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెడితే ఇది తొందరగా రంగు మారిపోయి మాడిపోయినట్లు అవుతుంది, లోపల అనేది ఉడకదండి. కాబట్టి లో ఫ్లేమ్లోనే మంచిగా కాల్చుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. ఈ ఊతప్పాన్ని రెండు వైపులా కాల్చుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రంగు అనేది చాలా బాగా వచ్చింది కదా. ఇలా రెండు వైపులా మంచిగా వేయించుకోండి. మీకు నూనె ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. చూడండి, ఇలా రెండు వైపులా మంచి కాలిన తర్వాత ప్లేట్లోకి వేసేసుకోండి. నేను మరొక ఊతప్పం కూడా వేస్తున్నానండి ఇప్పుడు. ఇలాగే రెండు గరిటెల పిండి అనేది వేసుకొని కొద్దిగానే స్ప్రెడ్ చేయండి, ఎక్కువగా కాదు. పైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించి మళ్ళీ ఒక రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోండి. మనకు ఈ గోధుమ రవ్వ ఊతప్పం అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పల్లి చట్నీతో కానీ టమాటా పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయండి ఊతప్పం అనేది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.